ట్రాన్స్ జెండర్ పుష్పిత లయకు వరంగల్ ట్రాన్స్ జెండర్ అసోసియేషన్ అధ్యక్షురాలు లైలా వార్నింగ్.
నమస్కారం అండి. వరంగల్ ట్రాన్స్ కమ్యూనిటీ తరఫున మీ అందరికీ నమస్కారం చెప్తున్నాము. మేము ఏదైతే మీ మీడియాలో వచ్చింది పుష్పిత లయ ఏదైతే తను చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నదో, ఏదైతే పాలనలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మీకు పాలన చేత కాకపోతే మాలా చీరలు జాకెట్లు తొడుక్కొని రండి అనేసి, అది తన ఉద్దేశపూర్వకంగా తన వ్యక్తిగత పూర్వకంగా రాజకీయంగా తను చేసుకుంది. మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఎలాంటి సంబంధం లేదు అండి. మేము మీ జీవనోధారం మాకు ఎంతో మంది రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తున్నారు, పొలిటీషియన్స్ ద్వారా మేము లబ్ధి పొందుతున్నాము. మాకు వాళ్ళు ఎన్నో విధాలుగా సపోర్టింగ్ ఉన్నారు మాకు. మేము వాళ్ళని ఎలాంటి మేము మా ట్రాన్స్ కమ్యూనిటీ వరంగల్లో ఉండే ట్రాన్స్ కమ్యూనిటీ ఎలాంటి విధంగా మేము వారిని ద్వేషించడం కానీ ఎలాంటి ఉద్దేశపూర్వకంగా మేము చెప్పింది కాదు, మేము చెప్పాలి కూడా కాదు. అదొక ట్రాన్స్ కమ్యూనిటీ, ఆమె మా ట్రాన్స్ జీవన శైలిలో ఉండదు. తను మేమంతా ఒక యూనిటీగా ఉంటాము. తను ఇండివిజువల్ దునియాదారుల దగ్గర ఉండడం తనకు అలవాటు అయిపోయింది. తన రాజకీయ లబ్ధి కోసము తను వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేస్తూ ఇప్పుడు ట్రాన్స్ కమ్యూనిటీ వరంగల్లో ఉండే వేలాది ట్రాన్స్ కమ్యూనిటీకి జీవనోపాధి పొరగొట్టడానికి ఆమె ఉద్దేశపూర్వకంగా ఇలాంటివి చేస్తుందని మేము అనుకుంటున్నాము. దయచేసి మా వరంగల్ ట్రాన్స్ కమ్యూనిటీ తరఫున అందరి నుంచి మేము కోరుకునేది ఒకటే, మాకు ఆమెకు ఎలాంటి సంబంధం లేదు. పుష్పలత గారు, మీరు దయచేసి ఒకటి మాత్రం నిజం చెప్పుకున్నాను, మీరు ట్రాన్స్ కమ్యూనిటీని మీ వ్యక్తిగతంగా ఉంటే చూసుకోండి. మీ రాజకీయ లబ్ధి కోసము వరంగల్లో ఉండే ట్రాన్స్ కమ్యూనిటీ యొక్క జీవన ఉపాధి మీద మీరు దెబ్బ కొడితే మాత్రం మేము హెచ్చరిస్తున్నాము.
నమస్తే అండి, నా పేరు లైలా. నేను వరంగల్లో జీవిస్తున్నటువంటి ఒక ట్రాన్స్ మహిళను. నిన్న ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తి అని పుష్పిత లయ ప్రెస్ మీట్ పెట్టి వరంగల్ జిల్లాలో గెలిచిన నలుగురు ఎమ్మెల్యేలు ఎంపీలకు చీరలు గాజులు ఇస్తున్నానని ఒక ప్రెస్ మీట్ పెట్టినట్టుగా మా దృష్టికి వచ్చింది. మేము ఒక్కటే చెప్తున్నాం, ఈ పుష్పిత లయ అనే వ్యక్తి ట్రాన్స్జెండర్ వ్యక్తి అయి ఉండొచ్చు, కానీ మాతో కలిసి జీవించే వ్యక్తి కాదు, మాతో సంబంధం లేని వ్యక్తి. ఆమె ఇండివిజువల్ గా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి జీవిస్తూ రాజకీయాలు చేస్తున్న వ్యక్తి. ఆమెకు మాకు ఎలాంటి సంబంధం లేదు. పుష్పిత లయ, నీకు మేము జాగ్రత్తగా హెచ్చరిస్తున్నాము. నువ్వు నీ రాజకీయాలు చేసుకోవాలనుకుంటే రాజకీయాలు చేసుకో, కానీ నువ్వు అనవసరంగా ట్రాన్స్జెండర్ వ్యక్తులని చెప్పి నీ రాజకీయాల కోసం వరంగల్లో జీవిస్తున్న వేలాది మంది ట్రాన్స్జెండర్ వ్యక్తుల జీవితాల మీద ఎఫెక్ట్ పడే పని చేయకూడదని హెచ్చరిస్తున్నాము. మాకు వరంగల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా, అధికారుల ద్వారా మాకు మంచి గౌరవం ఉంది, సపోర్ట్ ఉంది. మాకు అన్ని రకాలుగా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడ లేని విధంగా వరంగల్లో జీవిస్తున్నటువంటి ట్రాన్స్ మహిళలము, హిజ్రాలము చాలా గొప్పగా జీవిస్తున్నాము. ఇది అందరికీ తెలిసిన విషయము. నువ్వు అనవసరమైన రాజకీయాలు చేస్తూ మా మీద ఎఫెక్ట్ పడేలాగా చేస్తే మాత్రము నీ మీద మేము లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాము. ఇక ముందు నువ్వేమన్నా చేసుకోవాలనుకుంటే నీ పనులు నువ్వు చేసుకో, కానీ ట్రాన్స్జెండర్ వ్యక్తిని అని చెప్తూ హెచ్చరిస్తూ ట్రాన్స్జెండర్ వ్యక్తిలాగా నువ్వు బయట మాట్లాడుతూ నువ్వు అనవసరమైన రాజకీయాలు చెయ్యొద్దు. అలాంటి చేస్తే మేము అస్సలు ఊరుకోము. గతంలో నీకు చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తున్నాము. నువ్వు నీకు మాకు ఎలాంటి సంబంధము లేదు.